తండ్రి గురించి చెప్పవచ్చు. నెక్స్ట్ శుభఫలం, శుభఫల శుభఫలాన్ని ఇచ్చేటువంటి వాడు. ఆత్మసౌఖ్య ప్రతాపం, ఆత్మసౌఖ్యం, ఆత్మసౌఖ్యాన్ని ఇచ్చేటువంటి వాడు. ఇందాక చెప్పాను కదా, మనకి ఆత్మసౌఖ్యం రావాలంటే ఈ శరీరం కష్టపడాలి. ఈ శరీరం కష్టపడకపోతే మనకి ఆత్మజ్ఞానం సిద్ధి కాదు. అంటే ఈ శరీరం మీద, పంచభూతాత్మక శరీరం మీద మనం వ్యామోహం వదిలేస్తేనే మనకి ఆత్మజ్ఞాన సిద్ధి కలుగుతుంది. అందుకోసమే అతని పాపగ్రహం అన్నారు. ఆత్మసౌఖ్యం, ఆత్మజ్ఞానాన్ని ఇచ్చి మోక్షాన్ని ప్రసాదించేటువంటి వాడు సూర్యుడు. ప్రతాపం, బలమైనటువంటి ప్రతాపవంతుడు సూర్యుడు అవుతాడు. సూర్యగ్రహం ఎవరి జాతకంలో బాగా ఉంటుందో వాళ్ళు ప్రతాపవంతులు అవుతారు, ధైర్యవంతులు అవుతారు. ధైర్యం, శౌర్యం, వీటి గురించి నేను స్పెషల్ చెప్పాల్సిన అవసరం లేదు. ధైర్యవంతులు, శౌర్యవంతులు. సమితి విజయం, రాజకీయ వ్యూహాలు చేయటంలో, అందులోను విజయం పొందటంలో సమితి విజయం రాజే సేవాల ప్రకాశం. అంటే సమితి విజయం, గ్రూపులన్నింటినీ కూడా కలుపుకొని లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి రవిగ్రహానికి. అందుకోసమే రాజకీయ నాయకులకు రవిగ్రహం బాగా ఉండాలంటారు. నారా చంద్రబాబు నాయుడు గారి జాతకంలో రవి మేషరాశిలో ఉండి దశమ స్థానంలో ఉచ్చస్థానం ఉన్నాడు కాబట్టి ఆయన అప్పటికిప్పటికి కూడా ఎవర్ గ్రీన్ లీడర్గా ఉన్నాడు, ఉంటాడు కూడా. ఆయన ఆయన జాతక ప్రకారం ఏంటంటే ఆయన ముఖ్యమంత్రిగానే, ఆయనకి చిట్ట చివరి క్షణాలు ముఖ్యమంత్రిగానే గడుస్తాయని ఆయన జాతకం. ఆ విధంగా.